ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఎలా అయినా సరే ఈరోజు నీతో మాట్లాడే తీరాలి. ఎవరి ద ఎవరికీ చెప్పకుండా రహస్యంగా వినుబిడ్డా, ఇది కేవలం నీకోసం మాత్రమే అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఎవ్వరికీ చెప్పకుండా ఒంటరిగా రహస్యంగా నువ్వు మాత్రమే వినాల్సిన మాట ఇది. నిర్లక్ష్యం చేయకు బిడ్డా. నీకోసం ఒక మంచి వార్తను తీసుకువచ్చాను. ఈరోజు నీతో స్వయంగా మాట్లాడాలి అని నేను నిర్ణయం తీసేసుకున్నానమ్మా. అందుకే ఈరోజు ఈ ఉదయాన్నే నీకోసం ఈ వార్తను తీసుకువచ్చాను. నువ్వు ఇప్పుడు ఎంతో బాధపడుతున్నావు కదా, కన్నీరు కారుస్తూ కుమిలిపోతున్నావు కదా. అందుకే తల్లి నేను నీతో మాట్లాడాలని వచ్చాను. నువ్వు ఇప్పుడు సంతోషంగా లేవు అని నాకు అర్థమైంది. అందుకేగా నీ ముఖంలో చిరునవ్వు చూడడం కోసమే ఈ తీయని వార్తను తీసుకువచ్చాను. విను తల్లి, నువ్వు ఇప్పుడు నా మాటలు వింటూ కూడా దీనంగా దిగులుగా కూర్చుని ఉన్నావు కదా. అసలు సంతోషం అనేది నీ ముఖంలో కనిపించడం లేదు. ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో, ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని భయపడుతూ అనుక్షణం బాధపడుతూ ఉన్నావు. నిజమే కదా? ఇంత బాధలో కూడా నా బాబా నన్ను రక్షించుకుంటారు, నాకు సాయం చేస్తారు అన్న మనోధైర్యంతోనే ఉన్నావు. నాకు తెలుసు తల్లి, నీ బాబా నీ దగ్గరికి వచ్చారు అంటే సమస్యలున్న ప్రదేశమంతా ప్రశాంతంగా మారిపోతుంది. నువ్వు పైకి ఎంత నవ్వుతున్నా లోపల ఉన్న అగ్నిగుండం ఎలా రగులుతుందో నాకు తెలుసమ్మా. నేను అన్నీ చూస్తున్నాను. నా బిడ్డ సంతోషంగా ఉందా లేదా, బాధపడుతుందా, కష్టాలు పడుతుందా అన్నీ కూడా నేను గమనిస్తూనే ఉన్నానమ్మా. నా బిడ్డల సంతోషం నాకు తెలుసు తల్లి. మరి నాకు ఎందుకు బాబా ఇంత దుఃఖాన్ని మిగిల్చారు అని అడుగుతున్నావా? నేను అన్ని చోట్ల ఓడిపోతూనే ఉన్నాను కదా బాబా, ఒక్కసారి నన్ను గెలిపించు తండ్రి అని నా దగ్గర చెప్పుకుంటున్నావు కదా. నన్నే నమ్ముకున్నావు కదా. గెలుపు కోసం ఎదురు చూస్తున్న నీకు నేను తప్పకుండా సాయం చేస్తాను. బాబా, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మిమ్మల్నే కదా నమ్ముకున్నాను, మిమ్మల్నే కదా పూజిస్తున్నాను, Sai Sai అని మీతోనే కదా మాట్లాడుతున్నాను. అలాంటి నన్నే మీరు ఎందుకు బాబా వదిలేశారు? నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాధలను ఇచ్చారు చెప్పండి.
ఇన్ని కష్టాలు పడుతున్నా సరే ఓర్పుతో ఉండు తల్లి, నమ్మకంగా ఉండు అని నన్ను బుజ్జగిస్తూనే ఉన్నారు. ఎందుకు బాబా ఈ కష్టాలతో నేను చావలేక బ్రతకలేక అల్లాడిపోతున్నాను తండ్రి, నరకాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఎందుకు తండ్రి? నేను ఏం పాపం చేశాను చెప్పు? నేను పుట్టడమే నేను చేసిన నేరమా? ఎందుకు బాబా అని అడుగుతున్నావా? ఇంకా ఎంతకాలం నేను ఇలా ఒంటరి పోరాటం చేయాలి? నువ్వు ఉన్నావు అనే నమ్మకంతోనే కదా నేను ఈ కాలాన్ని కూడా గడుపుతున్నాను. ఈ కష్టాలు సమస్యలన్నిటికీ ఒక మంచి దారి చూపు తండ్రి అని అడుగుతున్నావు కదా, ప్రాధేయపడుతున్నావు కదా, నా కళ్ళల్లోకి చూసి మాట్లాడుతున్నావు. అవన్నీ నేను విన్నానమ్మా. నువ్వు నా వైపు చూసి కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నేను ఎందుకు కరగను చెప్పు? నీ కర్మదోషాలు తొలగే వరకు నీ బాధలు కష్టాలు అనుభవించక తప్పదు తల్లి. నీ సహనం, నీ ఓర్పు, నీ నమ్మకం, నీ ధైర్యమే నీ బలం. నీ ఓర్పు నిన్ను గమ గెలిపిస్తుంది. నీ ధైర్యం నీకే శ్రీరామరక్ష. దేనికి భయపడకు, దేనినైనా సరే ధైర్యంగా ఎదిరించి పోరాడు. నేనున్నాను కదా, ఖచ్చితంగా విజయాన్ని నీ చేతిలో పెడతాను. అందుకే తల్లి, నువ్వు ఒంటరిగా విను. ఎందుకు బాబా ఒంటరిగా వినమంటున్నారు, నేను ఒంటరి దాన్ని అనా అంటున్నావా? ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, ఒంటరితనము నీకు ఎన్నో నేర్పిస్తుంది. ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుపుతుంది, అసలు ఎవరు ఏంటి అనేది కూడా నీకు తెలియజేస్తుంది. ఒంటరితనం అని ఎప్పుడూ కూడా బాధపడకు, నేనున్నాను కదా. అసలు నిజంగా చెప్పాలి అంటే ఒంటరితనమే ఎంతో ప్రశాంతతనిస్తుంది బిడ్డ. ధైర్యంగా ఉండు, ఒంటరివి అని ఎప్పుడూ కృంగిపోకు, కుమిలిపోకు. నీ బాబా ఎప్పుడూ నీకు అండగా ఉంటారు. అర్థమైంది కదా? దేనికి కూడా అస్సలు భయపడకమ్మా. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు నీ జీవితానికి పెద్ద పరీక్ష అని తెలుసుకో. అతి త్వరలోనే నీకు సంతోషం రాబోతుంది. నీ Sai మాటలు అర్థమవుతున్నాయి కదా? తప్పకుండా నువ్వు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. ఆఖరిగా ఒకటి చెబుతాను విను బిడ్డ, ఈ లోకంలో దేనిపైన కూడా ఎక్కువ ఆశను మమకారాన్ని పెంచుకోకు. అది బంధమైన వస్తువైనా సరే. ఎందుకంటే ఏది శాశ్వతం కాదు అని నీకు తెలుసు కదా. కొన్ని కొన్ని కర్మఫలాల వల్లనే కొందరు నీకు పరిచయం అవుతారు. అలానే వాళ్ళ పని అయిపోగానే నీ నుంచి దూరం అయిపోతారు. కాబట్టి ఎవ్వరిపైన కూడా ఎక్కువ ప్రేమను పెంచుకోవద్దమ్మా. నీకు కష్టం వచ్చిందని, బంధం దూరమైంది అని ఎప్పుడూ బాధపడకు. ఇప్పుడు కాలం కలిసి రావడం లేదు అని బాధపడకు. బాబా అని నన్ను ప్రేమగా పిలిచావు కదా, కాలం బాలేకపోయినా సరే నేను సరిచేస్తాను. నీ రోజులన్నిటినీ నేను మారుస్తాను. Sai అని అభిమానంగా పిలిచిన నీకు నేను సాయం చేయకుండా ఎలా ఉంటాను చెప్పు తల్లి.
నేను నీకు ఒక తండ్రిగా మారాను కదా, ఇక నీ పూర్తి బాధ్యత నాది. ధైర్యంగా ఉండు. నీ తండ్రి నామస్మరణ చేస్తే ఎలాంటి గ్రహదోషాలైనా జాతక దోషాలైనా నీ నుంచి పారిపోవాల్సిందే. నా బిడ్డ ఎంతో సహనంగా నమ్మకంగా ఉంది కాబట్టి అలాంటి నీకు మంచి చేయాలనే నేను నిన్ను వెతుక్కుంటూ స్వయంగా నేనే నీ దగ్గరికి వస్తున్నాను. నీలో ఉన్న మంచితనం చెప్పనా? నీకు గాయం చేసిన వాళ్ళకి కూడా సాయం చేయాలి బాబా, నేను బాలేకపోయినా సరే ఇలాంటి జీవితాన్ని ఎవ్వరికీ ప్రసాదించకు, అందరూ బావుండేలా చేయని అందరి మంచి కోరుకుంటావు. అంత గొప్ప మనసు నీది, అంత మంచి మనసు నీది. ఈ మంచి గుణం వల్లనే అమ్మా నాకు నువ్వు ఇంకా దగ్గరయ్యావు. నీకున్న మంచి మనసుతో ఎవరు నిన్ను హేళన చేసినా సరే నా దగ్గర మొరపెట్టుకుంటావు తప్పితే వాళ్ళని పల్లెత్తి ఒక్క మాట కూడా అనవు. ఇక నీకు రావాల్సినవన్నీ నీకు అందిస్తాను, దేని గురించి కూడా అస్సలు బాధపడకు. నీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉండబోతుంది తల్లి. నేను నీకు మాటిస్తున్నానమ్మా, నీ జీవితాన్ని మంచిగా తీ తీర్చిదిద్ది నీకు నచ్చినట్లుగా అందిస్తాను. నమ్మకంతో ఉండు, అంతా శుభమే జరుగుతుంది. ఇది నీ Sai సత్యవాక్కు తల్లి, తప్పకుండా చెప్పినవి చెప్పినట్లుగా జరుగుతాయి. నమ్మకంతో ఉంటే నీ బాబా ఒకటికి పది రెట్లు వంద రెట్లు నీకు అందిస్తాడు. ధైర్యంగా ఉండు. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు నీకెందుకు తల్లి దిగులు చెప్పు. ధైర్యంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు. నీ కంటికి కనిపించినా కనిపించకపోయినా సరే నీ బాబా నీ వెనకే నీ పక్కనే నడుస్తూ ఉంటారు. అర్థమైంది కదా? ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.